ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు సండే అండి, ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి ఏదైనా ట్రై చేద్దామనేసి నేను అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. బిసిబిల్లాబాత్ తయారు చేసేది ఎలా ఏంటనేది చూపిస్తానండి. తయారు చేసే విధానము, కావాల్సిన పదార్థాలండి. ఒక గ్లాసు రైస్ అండి, నేనైతే ఈ గ్లాస్తో ఒక రైస్ తీసుకున్నాను. మరి వచ్చేసి కందిపప్పు అండి, కందిపప్పు ఈ గ్లాస్తో ఆఫ్ వేసుకోవాలి. నేనైతే ఇవి రెండు కలిపి ఇక్కడ నానబెట్టేసుకున్నాను చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తే బాగుంటుందండి. ఒకటిన్నర గ్లాసు కదండి, రెండు కలిపి నేను వచ్చేసి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసానండి, వాటికి నానబెట్టేసుకున్నాను. ఇంకా కావాల్సిన పదార్థాలు చింతపండు అండి. చింతపండు వచ్చేసి వేడి నీళ్ళలో నానబెట్టాలండి. ఇక్కడ చూడండి వేడి నీళ్ళు కుక్ అవుతున్నాయి, అందులోకి వేసి నానబెట్టేసేసుకున్నాను. ఇంకా కొత్తిమీర, టమోటా, ఉల్లిపాయ, క్యారెట్, బీన్స్, ముల్లంగి, ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసానండి. కారం, పసుపు, ఉప్పు, పోపు దినుసులు, ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నేను ఇంకొకటి వచ్చేసి ఎంటీఆర్ మసాలా తీసుకున్నానండి, బిసిబిల్లాబాత్ మసాలా. నేను ఇది యూస్ చేసి చేస్తున్నాను. మసాలా అయితే ఏం నేను ప్రిపరేషన్ అయితే చేయలేదండి. చూడండి, ఓకే, ఎలా చేస్తాను ఏంటనేది కూడా చూపిస్తాను. ఇందులోకే కొంచెం పసుపు వేసానండి, కొంచెం ఆయిల్ వేసాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి క్యారెట్ ముక్కలు అన్ని ముక్కలన్నీ వేసేసుకోవాలండి, one by one. Tomato, onion, beans, ముల్లంగి, బఠానీలు, టమోటాలు అన్నీ మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అవ్వాలండి. మొత్తం అంతా వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని కుక్ పెట్ కుక్ చేసుకోవాలండి, మూత పెట్టేసుకొని. చూడండి, ఇంకా ఇవి కుక్ అయితే అయిపోయాయి బాగా. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగా కుక్ అయ్యాయండి. చూడండి, ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఇలా పట్టుకుంటూనే తెలుస్తుందండి క్యారెట్. చూడండి ముక్కలైంది. ఇంక ఇది ఇంకా నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. కడాయి పెట్టేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. నేను పోపు కొంచెం నెయ్యి యూజ్ చేస్తున్నాను. టూ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, ఇందులోకి వేరుశెనగ గుళ్ళు వేసానండి. వేయించి పక్కన పెట్టేసుకుంటాను. మరి అది ఫైనల్గా లాస్ట్లో వేస్తాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలండి. తీసి ఇలా పక్కన పెట్టేసుకున్నానండి వేరుశెనగ గుళ్ళు. పోపు పెట్టుకుంటున్నాను. పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇంకా మనం కుక్ చేసుకున్న పెట్టుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలండి. ఇలా కుక్ అవుతున్నాయి. ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం అండి. నేను కారం లైట్గానే వేస్తున్నాను. కారం వేసాను. నెక్స్ట్ రుచికి పడ సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి బిసిబిల్లాబాత్ పౌడర్ వేస్తున్నానండి. ఒక ప్యాకెట్ మొత్తం వేస్తున్నానండి నేను. ఒక ప్యాకెట్లో పదహైదు గ్రాములు ఉంటుందండి పౌడర్ మొత్తం అంతా. ఇదంతా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. వెజిటేబుల్స్కి అంతా ఈ కారం, ఉప్పు ఇదంతా బాగా పట్టుకుంటుంది. ఇలా కలిపెట్టుకోవాలి. ఇంకా కుక్ అవుతుంటే చింతపండు రసం కూడా ఇందులోకే పోసేస్తున్నానండి. ఇది కూడా కలిపెట్టేసుకోవాలి. ఇది బాగా ఒక టెన్ మినిట్స్ దాకా కుక్ అవ్వాలండి. మొత్తం ఈ చింతపండు మొత్తం పట్టుకునేస్తుంది. ఇలా కుక్ అవుతుంది చూడండి. ఇంకా మొత్తం ఇలా ఆయిల్ అంతా ఫ్రై అయిపోయాలి, బయటకు వచ్చేసి ఉండాలి. ఇందులో ఒక చిన్న సైజు బెల్లం ముక్క వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది.
ఇలా మొత్తం కుక్ అవ్వాలి బాగా. రైస్ మొత్తం అంతా ఇలా మెత్తగా ఉడికిపోతుంది చూడండి. ఇంకా చూడండి ఇలా ఉండాలి మొత్తం, ఎక్కడే కానీ కందిపప్పు కనిపించదండి, మొత్తం కుక్ అయిపోతుంది. దాదాపు ఐదు విజిల్స్ పెట్టుకున్నా నేను. ఇది మొత్తం ఇలా కలిపెట్టేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి. మరీ ఏం అవసరం ఉండదండి, ఇలా కొద్దిగా చేసుకుంటే సరిపోతుంది. మొత్తం పులుసు మొత్తం ఇందులోకి పోసి బాగా కలిపెట్టాలండి. ఇప్పుడు స్టవ్ కూడా ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇదంతా బాగా కలిపెట్టాలి, అన్నం అంతా మొత్తం ఈ పులుసు పట్టుకోవాలి. ఇలా మొత్తం కలిపెట్టుకోవాలి చూడండి. మొత్తం ఇలా రైస్ ఎక్కడ ఉండలో అలా లేకోకుండా నీట్గా కలిపెట్టుకోవాలండి. మీరు కావాలి మరీ గట్టిగా ఉంది అనుకుంటే గిన కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు, పులుసే కొంచెం ఇంకా వాటర్ ఎక్కువ వేసి కుక్ చేసుకున్నానండి. చూడండి ఇలా మొత్తం ఒక్క ఫైవ్ మినిట్స్ ఆ కారం ఉప్పు అంతా మొత్తం రైస్కి పట్టుకోవాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తానండి. కొంచెం కొత్తిమీర కూడా బాయిల్ అయితే బాగుంటుంది కదా లైట్గా. ఓకేనండి, ఇంకా నేను మొత్తం అంతా బాగా కుక్ అయిపోయింది చూడండి, కలిసిపోయింది. దీంట్లో నేను వేరుశెనగ గుళ్ళు వేసుకున్నాను కదండి, అది వేసేసుకున్నాను. అక్కడక్కడ తింటుంటే తగులుతుంటుంది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది అనేసి నేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.